వార్త పద్దెమిదవ అధ్యాయం వారు విసుగక నిత్యము ప్రార్థన నన్నుటకు ఆయన వారితో ఏ ఉపమానము చెప్పాను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను ఆ పట్టణములో ఒక వ్యధవరాలును ఉండెను ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని తీర్చమని అడుగుచూ వచ్చాను కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయాను తర్వాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయో ఉండునను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాను అనుకునిను మరియు ప్రభు ఇట్లనను ఆ న్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి దేవుడు తాను ఏర్పరుచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకుని వారికి న్యాయము తీర్చడా ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను అయినను మనిషి కుమారుడు వచ్చు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనున తామే నీతిమంతులమని తాము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను ప్రార్థన చేయుటక ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళి వారిలో ఒకడు పరిసయుడు ఒకడు శుంకరి పరిసయుడు నిలవబడి దేవా నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైనా ఇతర మనుష్యుల వలనైనను ఈ శుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను వారమునకు రెండు మారులు ఉపవాసము చేయొచ్చు నా సంపాదన అంతటిలో పదయవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను అయితే శుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రుమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తెర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను తను తాను హెచ్చించుకును వాడు తగ్గింపబడునని తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడు చెప్పాను తమ శిశువులను ముట్టవలనని కొందరు ఆయన యొక్క వారిని తీసుకొని రాగా ఆయన శిష్యులు అది చూచి తీసుకొని వచ్చిన వారిని గర్దించి అయితే యేసు వారిని తన పిలి పిలిచి తన యొద్కు పిలిచి చిన్న బిడ్డలను ఆటంకపరచక వారిని నా యొద్కు రానివడి రాణియుడి దేవుని రాజ్యము ఇలాంటి వారిది చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిత్యముగా చెచున్నాను నేను ఒక అధికారి ఆయనను చూచి సద్బోధకుడా నిత్య జీవమునకు వారసుడ వారసుడ నగుటకు నేనేమి చేయవలెనని ఆయనను అడిగాను అందుకు యేసు నేను సత్పురుషుడనని ఏల చెప్పుచున్నావు దేవుడొక్కడే తప్ప మరి ఎవడును సత్పురుషుడు కాడు వ్యభిచరింపవద్దు నర్హతే చేయవద్దు దొంగిల వద్ద అబద్ధ సక్షమ పలకవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపు మను ఆజ్ఞలను ఎరుగుదువు గదా అని అతనితో చెప్పాను అందుకతడు బాల్యము నుండి వీటినన్నిటినీ అను రించునేయున్నాను నేను యేసు విని నీకింకా ఒకటి కొదువుగా నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిము అప్పుడు పరలోక నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడింపు అతనితో చెప్పాను అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఈ మాటలు విని మిక్కిలి పడగా యేసు అతన్ని చూచి ఆస్తి గల వారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో వంట దూరుట సులభమని చెప్పాను ఇది తిన వారు అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పాను పేతురు ఇదిగో మేము మాకు కలిగిన కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించి తిమనగా ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడను యహమందు చాలా రెట్లును పరమందు నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నారు వారితో ఆనేను ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి ఇదిగో ఎరుషలేమునకు వెళ్ళుచున్నాము మనిషి కుమారుని గుర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలను నెరవేర్చబడును ఆయన అన్యజనులకు కప్పగింపబడును వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు మూడవ దినమున ఆయన మరల లేచునని చెప్పాను వారు ఈ మాటలలో ఒకటైన గ్రహింపలేదు ఈ సంగతి వారికి మరుగు చేయబడేను గనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు ఆయన ఎరుకో పఠణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ ప్రక్కను కూర్చుండి అడుగు కొను కొనుచుండెను జన సమూహము దాటిపోవుచున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా వారు నజరయుడైన యేసు ఈ మార్గమును వెళ్ళుచున్నాడని వా వాణితో చెప్పిరి అప్పుడు వాడు ఏసు దావిదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండిన వారు వానిని గర్దించిరి కానీ వాడు మరీ ఎక్కువగా దావిదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసాను అంతటా యేసు నిలిచి వాణిని తన యొద్దకు తీసుకుని రమ్మనేను వాడు దగ్గరకు వచ్చి చిన్నప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా వాడు ప్రభు ఆ చూపు పొందగోరుచున్నాను నేను యేసు చూపు పొందుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనే వాణితో చెప్పాను వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచచు ఆయనను వెంబడించను ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి